మనిషి అనేవాడు ఆశ జీవి సార్. ఈ రోజు నేను పది రూపాయలు పెట్టి ఒక ఏదన్నా ఒకటి కొనిపిస్తే రేపొద్దున కోటేశ్వరరావు గారు పదిహేను రూపాయలు ఇస్తున్నారంటే అంటే కోటేశ్వరరావు గారు వైపు చూసేటువంటి ప్రజానీకం మన ఆంధ్ర ప్రజలు. ఆశాజీవి ప్రతి ప్రతి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా అదే జరిగింది, ఖచ్చితంగా అదే జరిగింది.
అందుకే అందుకే ఓట్లు వేసారంటారా రాష్ట్రంలో? అందుకే అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిందంటారా?
ఉండనాలకి మందేస్తే కొండనాలు కూడింది అన్నట్టుగా ఉన్న పథకాలను పోగొట్టుకొని అంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తాం చంద్రబాబు నమ్ముకొని ఈ రోజు ప్రజానీకం మోసపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే ఈ రోజు అమ్మఒడి పడేది, ఈ రోజు విద్యా దీవెన పడేది, వసతి దీవెన పడేది. గవర్నమెంట్ స్కూల్ స్టార్ట్ అయిపోయి రెండు నెలలు అవుతుంది సార్, నెల పైన అయిపోయింది. జూన్ పదిహేను నుంచి ఇప్పుడు ఆగస్టు లోకి వచ్చేసాం మనము. ఇంతవరకు స్కూల్స్ కి బుక్స్ లేవు, యూనిఫామ్స్ లేవు, బ్యాగ్స్ లేవు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే సమయానికి బుక్స్ కానివ్వండి, యూనిఫామ్ కానివ్వండి, షూలు కానివ్వండి ఇచ్చేవాళ్ళు. విద్యా దీవెన పడేది, వసతి దీవెన పడేది. ఈ రోజు రైతులు ఎదురు చూస్తున్నారు సార్ రైతు భరోసాని. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు ఇస్తే నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అసలు రైతు భరోసా ఊసే అట్లా
ఎట్లా అవుద్ది ఎట్లా అవుద్ది ఇప్పుడు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి? రేపు జగన్మోహన్ రెడ్డి గెలిచారనుకోండి, అంటే ఏమైనా తిరగబడుతుందా? అంటే ఏమైనా అద్భుత అల్లా అద్భుత దీపం ఏమైనా సృష్టించేవాళ్ళ మీరు?
సార్. అల్లా అద్భుత దీపం మీరు సృష్టించటం లేదని నేను అదే చెప్తున్నా
ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి మీరు వచ్చినా కూటమి వచ్చినా ఒకే విధంగా ఉంటుంది కదా.
సార్. వంద కోట్లు ఖజానాలో పెట్టినప్పుడే మేము సంక్షేమ పథకాలు చేసాం సార్. ఆయన ఆయన ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నారు. మా జగ మా నాయకుడికి ఆయనకున్న క్యాలిక్యులేషన్ ఆయనకున్నది, ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అని అంటే ఆయన ఉండబట్టే ఆయన అది ఉండబట్టే క్లియర్ గా చెప్పుకుంటూ వచ్చారు. నేను ఇంత బడ్జెట్ కేటాయించాను, నేను సంక్షేమానికి ఇంత ఇస్తున్నాను, మన రాష్ట్ర బడ్జెట్ ఎంత. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు చేయాలంటే నేను లక్ష కోట్లు కావాలి, లక్ష కోట్లు ఇచ్చే స్తోమత మనకు లేదు కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నాను. నేను ఇప్పుడైతే ఏదైతే ఫంక్షన్ ఇస్తున్నానో రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇరవై తొమ్మిదిలో ఇంకొక రెండు వందల యాభై రూపాయలు పెంచి దాన్ని మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తాను క్లియర్ కట్ గా చెప్తే దాన్ని హేళనగా చేశారు. ఆ రోజు పవర్ ప్రెజెంటేషన్ ఇచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది మన ఆర్థిక పరిస్థితి, ఇది మన బడ్జెట్ అని చెప్పి వివరంగా చెప్తే హేళన చేసి మాట్లాడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆ బడ్జెట్ లేదని ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ రోజు ఏమైంది ఏమైంది సార్? ఆ రోజు నేను అదే అడుగుతున్నాను, ఆ రోజు ఏమైంది? ఆయన క్లియర్ చెప్పారు కదా రాష్ట్ర బడ్జెట్ ఇది, ఇది చేయలేమని. ఇంకా మళ్ళీ ఇంకా అద్భుత అద్భుత దీపం అలా అవుతుంటే వాళ్ళు చేయాలి, అది మేము చేయలేమని చెప్పారు మా జగన్మోహన్ రెడ్డి గారు. మేము అంతకన్నా సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం అన్నారు. ఏం సృష్టిస్తున్నారు సార్? ఈ రోజు రెండు నెలల్లో మొన్నటి వరకు కూడా అమరావతి రాజధానిలో ఇరవై వేల రూపాయలు కూడా గజం కొనటానికి రానటువంటి వాళ్ళు ఈ రెండు నెలల్లో ఏం అద్భుతం జరిగిపోయింది సార్? అమెరికా అయిపోయిందా, సింగపూర్ అయిపోయిందా, లేకపోతే ఒక జపాన్ అయిపోయిందా, లేదా ఏమైపోయింది? ఈ రోజు గజం డెబ్బై వేలు ఎనభై వేలు అంట. అసలు ఎక్కడా లేదు. మొన్న రీసెంట్ గా జరిగినటువంటి వరదల్లో మనం వెళ్ళి రాజధాని వైపు చూస్తే మొత్తం చెరువులు తలపిస్తున్నాయి అవి, ఆ భూములన్నీ. ఆ చెరువులు తలపించే భూముల్లో డెబ్బై వేలు ఎనభై వేలు రూపాయలు పెట్టి గజం ఎందుకు ఎందుకు వెళ్ళిపోతుంది సార్? ఇదంతా మీడియేటర్లు, బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కల్పించినటువంటి అద్భుతమైనటువంటి సృష్టి, ఒక అరచేతిలో వైకుంఠం అంటే లేనిటువంటి స్వర్గాన్ని చూపిస్తున్నారు. అదేదో అయిపోతుంది మొత్తం, అదంతా ఒక ప్రపంచం కూడా మన వైపు చూస్తున్నట్టు చూస్తున్నారు. నిజంగానే ప్రపంచం మన వైపు చూస్తుంది. ఎందుకు చూస్తుందంటే ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారు, ఇంత మారణ హోమాన్ని చేస్తున్నారు, ఇంత దహనకాండ చేస్తున్నారు. దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక అధికారం అనేది శాశ్వతం కాదు, పార్టీలు మారటం అనేది సహజం. కానీ ఎక్కడ జరిగినటువంటి దహనకాండ కానీ, మారణ హోమం కానీ, హత్యా రాజకీయాలు కానీ, హత్యలు కానీ, మానభంగాలు కానీ జరుగుతున్నాయని ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది.
ఓకే, కాదు
రాజధాని వైపు చూడలేదండి, అందరు అమరావతి కోసం ఏదో చూస్తాను అనుకుంటున్నారు, పొరపాటు.
కాదు కాదు
ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు లేకపోతే వీళ్ళందరూ కలిసి అక్కడ ఎవరైతే భూములు కొన్నారో ఇప్పుడు కొనబుచ్చింటున్నారో ఈ రియల్ ఎస్టేట్ దందా కోసమే దాన్ని హైప్ క్రియేట్ చేస్తున్నారు. అది జరుగుతుంది
కాదు కాదు దుర్గారెడ్డి గారు చాలా ఆవేశంగా మాట్లాడుతున్నారు, చాలా ఆవేశంగా చెప్తూ ఉన్నారు పరిస్థితి. కేవలం రెండు నెలలకే అద్భుతమైన జరిగిపోద్దని మీరు అనుకుంటున్నారా? కేవలం సమయం, కూటమి ప్రభుత్వానికి సరైన సమయం ఇవ్వాలి, కనీసం ఒక ఆరు నెలలైనా ఇవ్వాలి. అసలు ప్రభుత్వం గాడిలో పడాలి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి శాఖలు ఏంటి అని ఇప్పటికీ కూడా మనకి ఏ మంత్రి ఏ శాఖ కూడా తెలియని పరిస్థితి, ఇంకా స్పష్టత లేదు.
ఖచ్చితంగా.
కానీ కనీసం ఒక ఆరు నెలలు టైం ఇద్దామని కూడా మీ జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడే అన్నాడు. కానీ ఎప్పుడే మీరు ఎంతనే దాడి చేయడం, వెంటనే అసలు కూటమి ప్రభుత్వం పాలనే బాగలేదని అంటాం అనేది ఒక న్యాయమేనా అంటారా?
ఖచ్చితంగా మేము అనుకున్నది అదే సార్. ఏ గవర్నమెంట్ కైనా ఒక ఆరు నెలలు టైం ఇవ్వాలని మేము కూడా అనుకున్నాము. కానీ అది ఎప్పుడు జరగాలంటే రాష్ట్రంలో ఇటువంటి దాడులు కానీ అక్రమాలు కానీ అన్యాయాలు జరగకుండా వాళ్ళ పరిపాలన మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మేము ఆరు నెలలు కాదు సంవత్సరం కూడా వెయిట్ చేసేవాళ్ళం వాళ్ళు ఏం చేస్తారనేది. కానీ వాళ్ళు రిజల్ట్స్ రోజు నుంచే దహనకాండ, కార్యకర్తల మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, వాళ్ళ ఆర్థిక వ్యవస్థల మీద దెబ్బ కొట్టడం, వైసీపీ కార్యకర్త అంటేనే వాళ్ళు ఒక ఇదిగా చూడటం, వాళ్ళని రెండోసారి ఆ జెండా పట్టుకోవడానికి భయభ్రాంతులు చేసే విధంగా వాళ్ళు పాలన సాగిస్తున్నారు. వాళ్ళు సంక్షేమం మీద కానివ్వండి లేకపోతే అభివృద్ధి మీద కానీ దృష్టి పెట్టలేదు సార్, కార్యకర్తల మీద దృష్టి పెట్టారు. కాబట్టే ఈ రోజు మేము మాట్లాడుతున్నాం. నిజంగానే మా నాయకుడు అన్నట్టుగా ఆరు నెలలు టైం ఇస్తాం. ఆరు నెలలు కాదు సార్, వెయ్యి సంవత్సరం ఏం చేస్తాము? అమ్మఒడి ఏమైంది చెప్పమనండి. అమ్మఒడికి ఏమైంది? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే ఖచ్చితంగా అమ్మఒడి పడేది. అమ్మఒడికి ఏమైంది సార్? ఈ రోజు సార్ ఒకటే చెప్తున్నాము, మధ్యతరగతికి దిగువగా ఉన్న కుటుంబాలు మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఒక గ్యాస్ సిలిండర్ తెచ్చుకుంటే ఒక గ్యాస్ సిలిండర్ కనీసం రెండు నెలలు వాడుకునేటువంటి ఒక భార్యాభర్తలు ఒక లేదా ఒకరు లేదా ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఖచ్చితంగా ఒక గ్యాస్ సిలిండర్ అనేది రెండు నెలలు ఖచ్చితంగా వస్తుంది. అంటే మూడు సంవత్సరానికి మూడు నెలలు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. అంటే దరిదాపుగా ఆరు నెలలు, సంవత్సరంలో ఆరు నెలలు వాళ్ళ గ్యాస్ అనేది ఖర్చు లేకుండా చేస్తాను ఆశపడి ఓట్లు వేస్తే ఈ రోజు మరి మన అసెంబ్లీలో మొన్న నాదెండ్ల మనోహర్ గారు ఏమన్నారండి? గ్యాస్ సిలిండర్లు లేదు క్లియర్ గా చెప్పేశారు. అమ్మఒడి గురించి నారా మరి లోకేష్ గారు ఏమన్నారండి? సమగ్ర విచారణ చేసి రోడ్డు మ్యాప్ వేసి చర్చించి ముందిస్తారంట వచ్చే సంవత్సరం. అంటే ఈ సంవత్సరం లేదు. అమ్మకి వందనం అన్నారు, అమ్మకి వందనం కాదండి, పంగనామం పెట్టారు. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే వీళ్ళందరూ విజనరీ కదా సార్. చంద్రబాబు నాయుడు గారు విజనరీ, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మరి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఆయన ఇంకా చర్చలేండి సార్. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, మా నాయకుడు గారు చెప్పారు, నలభై లక్షల మహిళలకు మహిళలు ఉన్నారు, ఇద్దరికి మీరు అందరికి ఇస్తా ఉన్నారు కదా, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చారు, మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. మరి కనీసం ఇద్దరిని యావరేజ్ సరాసరిని ఇద్దరిని వేసుకున్నా కూడా ఎనభై లక్షల పై చెల్లుకు విద్యార్థులు ఉన్నారు, ఎనభై లక్షలు ఉంటే పదిహేను వేలు కొట్టమని చెప్పారు. సింపుల్ లెక్క. దానికి ఎందుకు సార్ టైం కావాలి? బడ్జెట్ లో లేదని ఇంకా ఏం కావాలి చెప్పండి. నాకు తెలిసి రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఓటాన్ బడ్జెట్ అనేది రెండోసారి ప్రవేశపెట్టడం అనేది ఈ దేశ చరిత్రలో, అంటే మన మన స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై పైచిలుకు సంవత్సరాలలో కూడా ఓటాన్ బడ్జెట్ అనేది రెండోసారి ప్రవేశపెట్టిన మొట్టమొదటి విజనరీ, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఇది కూడా ఒక రికార్డు అని ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
ఏంటి అసలు మరి ఇక ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు? ఏంటి ఏం కావాలని కోరుకుంటున్నారు? ఖచ్చితంగా మీకు సంక్షేమ పాలన, సంక్షేమ పథకాలు కావాలా? ఏంటి పరిస్థితి? ఆర్థిక వ్యవస్థ బాగలేనప్పుడు సంక్షేమ పథకాలు అడగటం ఎంతవరకు న్యాయం అంటారు?
సార్ సంక్షేమ పథకాలు మేము అడగట్లా, ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయో మేము అయ్యే చేస్తాము, అంతకన్నా రెట్టింపిస్తామని చెప్పింది మీరు కదండి. మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు కదా. అధికారంలోకి వచ్చి రెండు నెలల అవ్వక ముందుగానే నాకు భయం వేస్తుంది, ఆ నేను ముందుకు అడుగేయలేకపోతున్నాను. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా పవర్ ప్రెజెంటేషన్ చేసి చూపించింది అదే కదా, ఇది మన రాష్ట్ర బడ్జెట్, దీని సంక్షేమానికి ఎంత క్లియర్ గా చూపిస్తే ఆ రోజు హేళన చేశారు కదా, ఈ రోజు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు సార్? మేము ఒకటే అడుగుతున్నాము, ఖచ్చితంగా అడుగుతున్నాము, ఏదైతే మీరు కానీ మీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కానివ్వండి, కార్యకర్తల మీద కానివ్వండి, మీరు కక్ష సాధింపు చర్యలు పక్కన పెట్టండి. మీకు అద్భుతమైన మెజార్టీ ఇచ్చారు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కూటమికి. దానిని మీ ప్రజలు ఏ నమ్మి ఇచ్చారు దాని మీద దృష్టి పెట్టండి, సంక్షేమ పాలన అందించండి. మీరు ఇంకా సంక్షేమ పాలన అందిస్తే రానున్న రోజుల్లో ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ మీ కూటమి అధికారంలోకి వస్తుందేమో, ఎందుకంటే మీరు అంత అద్భుతంగా పాలిస్తే. కానీ అది పక్కన పెట్టేసి కక్ష సాధింపులుగా లేకపోతే విధిగా మాట్లాడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, మా కార్యకర్తలను కానివ్వండి, మా పార్టీని కానివ్వండి, చచ్చే వరకు మోసే కార్యకర్తలు మాకున్నారు. భుజాన ఎన్ని కష్టాలు పెట్టినా, నష్టాలు పెట్టినా, ఆస్తులు తగలు పెట్టినా కూడా జెండా మోసే కార్యకర్తలు మా పార్టీకి ఎప్పుడు ఉన్నారు. ఇటు ఇంత వేలో కూడా నలభై పర్సెంట్ ఓటింగ్ శాతం ఉన్న ఏకైక పార్టీ మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఐదో స్థానంలో నిలిచింది. నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏడో స్థానంలో ఉన్నారు దేశంలోనే, అంటే అత్యధిక ఓటింగ్ ఉన్నటువంటి పార్టీగా. కాబట్టి మా పార్టీకి డోకా ఏం లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, కుతంత్రాలు చేసినా, కుట్రలు పన్నినా, హత్యలు చేసినా, భయపెట్టాలని చూసినా కూడా నేలకి వేసిన బంతి ఎంత వేగంతో మీరు కొడితే అంతే వేగంతో మేము మళ్ళీ పైకి లెగుస్తాము. మాకు దాని గురించి భయపడాల్సిన ప్రసక్తే లేదు, భయపడే క్వశ్చనే లేదు. మేము అడుగుతుంది ఒకటే, ప్రజల్ని మీరు మోసం చేయొద్దు.
మీరు ప్రజలకి ఏవైతే హామీలు చెప్పారో ఆ హామీలు నెరవేర్చండి. ఆ హామీల కోసం మేము ఖచ్చితంగా పోరాడతాం, ప్రజల వెంట నిలబడతాం. ప్రజలు మాకు ఓట్లు వేసి గెలిపించినా గెలిపించకపోయినా మేము ప్రజల వెంటే ఉంటాం. మా నాయకుడు చెప్పింది అదే, మేము చేసేది కూడా అదే.
ఇది దుర్గారెడ్డి గారు చెప్తున్నారు. ఏదైతే అత్యధిక మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పాలన మీద దృష్టి పెట్టండి, కార్యకర్తల మీద కక్ష సాధింపు చేయాలి కాదు, పాలన దృష్టి పెట్టండి. సంక్షేమ పథకాలు ఏవైతే మీరు హామీలు ఇచ్చారో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీదే అవుతుందని కూడా అవ్వచ్చు అని కూడా దుర్గారెడ్డి గారు ఒక సూచన అయితే చేస్తున్నారు. ఎలా ఉంటుంది ఏంటనేది మనం భవిష్యత్తులో చూడొచ్చు. నమస్కారం అండి.
నమస్తే.